హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ముల్లంగి పచ్చడి. ముల్లంగి ఇష్టపడిన వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అసలు ముల్లంగి అనేది వేసారనేదే తెలీదు. హెల్త్కి కూడా చాలా మంచిది ముల్లంగి అనేది. ఇలా ముల్లంగి పచ్చడి చేసి పెడితే వాళ్ళు ఒక ముద్ద ఎగస్ట్రా తింటారు, చాలా బాగుంటుంది. తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు పచ్చడి అనేది. ఫస్ట్ అయితే దీనికి కావాల్సినవి ముల్లంగి, అలాగే టమాటాలు, పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇక్కడైతే నేను 2 ముల్లంగిలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ముల్లంగి అనేది శుభ్రంగా వాష్ చేసుకుని చెక్కేసుకుని ఇలాగా పైన అనేది మట్టి అనేది ఉంటుంది. ఇలా చెక్కున్న తర్వాత వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి మంచిగా అవి కుక్ అవుతాయి ఫ్రై చేసినప్పుడు. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుని ఇక్కడైతే వేరుశనగలు ఒక 2 టీ స్పూన్స్ వేసాను. అలాగే శనగపప్పు 1 స్పూను, అలాగే మినపప్పు కూడా 1 స్పూన్ వేసుకుని ఇలాగ ఫ్రై చేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. అలాగే కారానికి తగ్గట్టు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఒకసారి వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయితే మనకి సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ఆనియన్ కూడా వేసుకోవాలి. ఒక ఆనియన్ కట్ చేసుకుని వేసుకున్న తర్వాత అలాగే పచ్చిమిర్చిని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి వీటిని. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయ్యేలోపు మనమైతే ఇప్పుడు మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ముల్లంగి ముక్కలను కూడా తీసుకుని ఇప్పుడు వీటిలో వేసేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగాని. ఇవి మనకి మెత్తగా మగ్గిపోవాలండి, అప్పుడు బాగుంటుంది పచ్చడి అనేది టేస్టీగాని. ఇలా ఆయిల్లోని కొంచెం మగ్గించుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకుని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఈ విధంగా పచ్చడి ట్రై చేయండి కంపల్సరీగా. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే ఒక 2 టమాటాలను అయితే ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటా ముక్కలను కూడా మగ్గించుకోవాలి మెత్తగాని. ఈ రెండింటిని మెత్తగా మగ్గించుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు దీంట్లో చింతపండుని కూడా యాడ్ చేసేసాను కొంచెం. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం పక్క తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ ఇలాగ ఫస్ట్ అయితే గ్రైండ్ చేసేసుకోండి మెత్తగాని. ఇప్పుడు దీంట్లోనైతే మనం మగ్గించుకున్నవి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఇప్పుడు తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, ఇలా కచ్చాబచ్చాగా ఉంటే సరిపోతుంది. పచ్చళ్ళు అనేవి మరీ మెత్తగా చేసినా బాగోవు. ఈ విధంగా ఉంటే బాగుంటుంది రోటి పచ్చళ్ళలాగా. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోని మనం వేయించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లోనే కొంచెం ఆయిల్ పెట్టుకుని ఇప్పుడు ఒక ప్యాన్లోని కొంచెం ఆయిల్ వేసుకుని దాంట్లోని కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని పోపు దినుసులను ఫ్రై చేసుకుంటే ఈ పోపుని దాంట్లో కలిపేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన ముల్లంగి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఆరోగ్యానికి ఎంతో మంచిది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం. ఓకే అండి, thanks for watching.